నమస్తే అండి, నేను రజాక్. జనసేన పార్టీలో రీసెంట్గా ఒక విషయం అయితే జరిగింది. దానికి సంబంధించి ఆ రహస్యానికి సంబంధించి ఏ విషయాలు కూడా బయటకు పొక్కనేయట్లేదు. సో మనకి సోర్సెస్ ద్వారా తెలిసిన విషయం ఏంటంటే, మనందరికీ తెలిసిందే, రీసెంట్గా కొన్ని న్యూస్ ఛానల్లో కూడా వచ్చింది. జనసేన పార్టీకి సంబంధించి ఒక 7 అభ్యర్థులు డబ్బులు ఇచ్చారని చెప్పేసి, అంటే 7 చెక్కులు పవన్ కళ్యాణ్ రిటర్న్ చేశాడన్న విషయం మాత్రం మీకు తెలుసు. మీకు తెలియని విషయం ఏంటంటే, ఆ చెక్కులు వాల్యూ ఎంతో తెలుసా? పక్క పార్టీ ఎవరైనా సరే కళ్ళకద్దుకొని ఆ చెక్కులు తీసుకొని సైలెంట్గా దుకాణం మూసేవాళ్ళు. ఆ చెక్కుల వాల్యూ అక్షరాల 280 కోట్ల రూపాయలు. 280 కోట్ల రూపాయల చెక్కులు అంటే దాదాపు 45 కోట్లు పైన అనమాట ఒక్కొక్క చెక్కు వాల్యూ. కానీ వాళ్ళు ఏమడిగారు, పవన్ కళ్యాణ్ గారు ని వచ్చే ఎలక్షన్స్లో మేము నిలబడతాం అసెంబ్లీ కొన్ని నియోజకవర్గాలు అని చెప్పేసి వాళ్ళు ఆ చెక్కులు ఇచ్చి పవన్ కళ్యాణ్ గారికి పంపించడం అయితే జరిగిందనమాట దూతల ద్వారా. పవన్ కళ్యాణ్ గారు ఆ చెక్కులు వాళ్ళ మొహాన్ని కొట్టారు. ఈ విషయం తెలుసుకున్న తర్వాత నాకు చెక్కులు ఇచ్చేశారు, రిటర్న్ ఇచ్చేయమన్నారన్న విషయం తెలుసు, కానీ ఈ చెక్స్ వాల్యూ అన్ని వందల కోట్లు అని చెప్పేసి నాకు తెలియదు అనమాట. అంటే ఈ నియోజకవర్గానికి 50 కోట్లు ఖర్చు పెట్టుకోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. సో పార్టీ ఫండ్ కిందే అన్ని కోట్లు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి డబ్బుకు లొంగడు అని మరోసారి రుజువైంది. డబ్బుకి ఎట్టి పరిస్థితుల్లో కూడా లొంగడు అని మరోసారి నిరూపితమైంది. సరే, ఇదేదో పవన్ కళ్యాణ్ అభిమానులు ఏదో సర్క్యులేట్ చేశారంటే కాదు, ప్రతి టీవీ ఛానల్లో కూడా వచ్చినటువంటి వార్త ఇది నిజం, అఫీషియల్. చెక్కులు వెనక్కి వెళ్ళిపోయినాయి, కానీ వాటి వర్త్ చాలా మందికి తెలియదు. వర్త్ 280 కోట్లు అంటే మామూలు విషయం అయితే కాదు అది. అది పవన్ కళ్యాణ్ ఉన్నటువంటి నిబద్ధత. మీరు ఇటీవల చూస్తే కనుక జనసేన పార్టీలో మచిలీపట్నంకి సంబంధించినటువంటి వల్లభనేని బాలశౌరి గారు, అదేవిధంగా కొణతాల రామకృష్ణారెడ్డి గారు, కొణతాల రామకృష్ణ గారు, అదేవిధంగా మన ఉత్తరాంధ్ర నుంచి పంచకర్ల రమేష్ గారు, ఇలా కొంతమంది చేరడం అయితే జరిగింది. అదేవిధంగా సుందరపు సతీష్ గారు, కొంతమంది అయితే చేరడం జరిగింది. వీళ్ళంతా కూడా చేరిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఎక్కడ కూడా వాళ్ళు సీట్లు అడగలా. నేను ఇక్కడ పోటీ చేస్తానండి, ఇక్కడ నిలబడతానండి, ఇదేం చెప్పలా. కేవలం నేను పార్టీ కోసం పని చేస్తానండి, నాకేం అవసరం లేదని చెప్పి వాళ్ళు పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తులు. అదేవిధంగా జనసేన పార్టీ తరఫున ఇంతకాలం ఎవరైతే పనిచేశారో వాళ్ళకి మాత్రం నేను సీట్లు ఇస్తా తప్ప సీట్లు అమ్ముకునే క్యారెక్టర్ నాది కాదని చెప్పేసి ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ చెప్పడం అయితే జరిగింది. నాకు ఈ 280 కోట్ల రూపాయల వాల్యూ చెక్స్ ని పవన్ కళ్యాణ్ ఎడంచేతి తీసివేశాడంటే ఆ దమ్ముకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే, ఆ దమ్ముకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఒక మనిషి ఒక 100 దగ్గర పడతాడు, 1000 దగ్గర పడతాడు, 1,00,000 దగ్గర పడతాడు, కోటి దగ్గర పడతాడు, 100 కోట్ల దగ్గర పడొచ్చు కాక, కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అలా పడే రకం కాదని చెప్పేసి స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే ఆ స్థాయి ఉన్నత విలువలు కలిగినటువంటి వ్యక్తి. డబ్బుతో రాజకీయాలు అంటే ఓట్లు పంచి రాజకీయాలు చేయాలి అనే ఉద్దేశం తన చివరి చివరి కాలు మీద వెంట్రుక కూడా లేనటువంటి వ్యక్తి ఆలోచన అనేది. అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి pawan kalyan గారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. 280 కోట్లు అంటే మామూలు విషయం అయితే కాదు. అది ఇతర పార్టీలు అయితే కనుక వాళ్ళకి రెడ్ కార్పెట్లు, గ్రీన్ కార్పెట్లు, ఇంకే కార్పెట్ ఉంటే ఆ కార్పెట్ పరిచేసి పార్టీలోకి తీసుకునేటటువంటి పరిస్థితి ఉండేది. కేవలం ఇది pawan kalyan గారికి మాత్రమే చెల్లిందనే విషయం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా బయటకు వస్తున్నటువంటి విషయం. దీన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎట్టి పరిస్థితుల్లో కూడా కవర్ చేయదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ న్యూస్కి అయితే ప్రచారం కల్పించే ప్రయత్నం చేయదు. ఎందుకంటే వాళ్ళు ప్యాకేజ్ స్టార్ అని చెప్పేసి ముద్రలు అనుకుంటారు కదా. అది pawan kalyan నిజమైన స్వరూపం అదనమాట. ప్యాకేజ్, దత్తపుత్రుడు, పనికి మాలిన మాటలన్నిటికీ కూడా సమాధానం ఇదే. ఇప్పుడు వాళ్ళకు కూడా తెలుసు, తెలిసిపోయింది, తెలుసుద్ది తప్పనిసరిగా వాళ్ళకు కూడా వెళ్తుంది. ఇది pawan kalyan యొక్క వ్యక్తిత్వం.